భ్యో నమః. అందరికీ వందనం. మన కృష్ణా జిల్లా కేంద్రమైనటువంటి మచిలీపట్నం ఎంతో పురాతనమైనటువంటి చరిత్రకు నిలయంగా ప్రసిద్ధికెక్కింది. సుమారు 2-3 శతాబ్దాల కాలంలో, అంటే కాకతీయులు పరిపాలించిన కాలంలోనే ఈ మచిలీపట్నం ఒక ప్రసిద్ధ రేవుపట్నం కింద గుర్తింపు పొందినట్లుగా మనకి చరిత్ర చెబుతోంది. ఆ రోజుల్లోనే ఈ ఊర్లో సుమారు 100కి పైగా ఆలయాలు ఉండేవని చెప్పి కూడా చెప్తారు. ఒక రకంగా చెప్పాలంటే కాంచీపురం తర్వాత అత్యధికమైనటువంటి హిందూ ఆలయాలున్న ఊరి కింద మచిలీపట్నం ప్రసిద్ధి. ఈ మచిలీపట్నాన్ని బందర్ అని, మసూలా అని, మహాసాలపట్నం అని రకరకాల పేర్లతో పిలిచేవారు. ప్రస్తుతం మచిలీపట్నం కింద స్థిరపడింది. నేటికి చాలా గొప్ప గొప్ప పురాతన నూతన ఆలయాలు మనకి మచిలీపట్నంలో కనపడతాయి. అలాంటి వాటిలో శ్రీ కాళికా భవానీ శక్తి ఆలయం ఒకటి. సుమారు 160 సంవత్సరాల క్రిందట ఈ ప్రాంతంలో, సహజంగా మచిలీపట్నంలో అనేకటువంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తూ ఉంటాయి. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతం కాబట్టి తుఫానులు, వానలు, వరదలు ఇవన్నీ చాలా జరుగుతూ ఉంటాయి. అలా 160 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో మసూచి తీవ్ర స్థాయిలో ప్రబలిందిట. అప్పుడు కలకత్తా నుంచి ఒక ఆయన, వారి పేరు వచ్చేసి బుద్ధు సింగ్ అంటారు. ఆయన్నే దాదా కింద పిలుస్తారు. వారు గొప్ప యోగి అయినటువంటి శ్రీ కాళీ రంగస్వామి వారి దగ్గర ఉపదేశం పొంది కలకత్తా నుంచి ఇక్కడికి వచ్చారంట. వారు అప్పట్లో సైన్యంలో పనిచేసేవారంట. వారు దేవి ఉపాసకులు. వారితో పాటు అమ్మవారు కూడా ఇక్కడికి కాళికాదేవి ఈ ఊరొచ్చి ఇక్కడ ఒక రాతిలో స్థిరపడిపోయింది. ఆమె స్థిరపడిన రోజు నుంచి ఈ మసూచి వ్యాధి క్రమంగా క్రమంగా తగ్గుముఖం బట్టి కొద్ది రోజుల్లోనే మచిలీపట్నం నుంచి దూరంగా వెళ్ళిపోయిందిట. అందువలన అమ్మవారిని ఆరోగ్యప్రదాయిని, అదేవిధంగా సంతానాన్ని ప్రసాదించే వరప్రదాయిని కింద, దక్షిణ కాళీ కింద కూడా భక్తులు పూజిస్తారు. ఒకప్పుడు ఈ ఆలయం చాలా చిన్నగా ఉండేదంట. ప్రస్తుతం 23 సంవత్సరాల క్రితం కొంతమంది స్థానికులు అంతా కలిసి ఒక కమిటీ కింద ఏర్పడి ఈ నూతన ఆలయాన్ని నిర్మించారు. ఇలా ఈ అమ్మవారు తీసుకొచ్చినటువంటి శ్రీ బుద్ధ సింగ్ గారు, ఆయన్నే దాదా గారు అని పిలుస్తారు. వారి కుమారుడు దుర్గా సింగ్, వారి కుమారుడు శ్రీ హరిప్రసాద్ సింగ్ కూడా ఆలయాన్ని అభివృద్ధికి దానికి చాలా దోహదపడ్డారని చెప్పి చెప్తారు. ఈ ఆలయంలో అమ్మవారు దేదీప్యమానంగా ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది దసరా ఉత్సవాలు. దసరా ఉత్సవాల్లో అద్భుతమైనటువంటి ఇవి జరుగుతాయి. చూడండి, అమ్మవారి ఆలయానికి ఎదురుగానే శ్రీ ఆంజనేయ స్వామి వారు, భక్తాంజనేయ స్వామి తన్మయత్వంతో చిరుతలం మోగిస్తూ రామనామం జపిస్తున్న ఆంజనేయ స్వామిని చాలా చిత్రమైన అరుదైన భంగిమ కింద చెప్పాలి. ఈ ఆలయం లోపలికి వెళ్ళి ఆలయం వెలుపలంతా నూతనంగా నిర్మించే ఆలయంలో రకరకాల దేవీ రూపాలు కనపడతాయి. గోడల మీద దీని మీద కూడా చూడండి, ఆయన చెప్తున్నారు ఇక్కడ పైన ఉన్నటువంటి దాదాగారి వారసత్వం 3 తరాలు, దాదాగారు, వారి కుమారుడు దుర్గా సింగ్, ఆ పక్కన వారి కుమారుడు శ్రీ హరిప్రసాద్ సింగ్, 3 తరాల వారు. ఇక్కడ ప్రస్తుతం కమిటీలో ఉన్నవారంతా వీరితో ఏదో రకంగా అనుబంధం ఉన్నవారే ఈ 3 తరాల నుంచి కూడాను. అమ్మవారు చూశారు కదా ఎంత దేదీప్యమానంగా ఉంటారో చూడండి, చాలా గొప్పగా ఉంటుంది. ఇక్కడ దసరాలలో చేసే ఉత్సవాలు ఒక రకంగా చెప్పాలంటే కృష్ణా జిల్లాగా చుట్టుపక్కల ఉన్న 4-5 జిల్లాల వాళ్ళకి కూడా చాలా ఆకట్టుకుంటాయి, అంత గొప్పగా చేస్తారు. ముఖ్యంగా ఇక్కడ వచ్చే ప్రభలు, అదేవిధంగా శక్తి పటాలు చాలా ప్రసిద్ధి. ఇక్కడ చూసారు కదా, ఈ పసుపు కనపడుతుంది చూడండి, అక్కడే అమ్మవారు వచ్చి లీనమైపోయి ఆ రాత్రిలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారంట. అటుపక్క ఇటుపక్క శ్రీ దాదాగారి చిత్రపటాలు కూడా ఉన్నాయి, అమ్మవారిని పూజ చేస్తున్నట్లుగాను. కుదిరిన వాళ్ళు తప్పనిసరిగా మచిలీపట్నం వెళ్ళినప్పుడు ఒక్కసారి చూడండి, బస్ స్టాండ్కి చాలా దగ్గరలోని ఈ ఆలయం ఉంటుంది. చాలా అద్భుతం. అమ్మవారు ముఖ్యంగా అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యం ప్రసాదించే వరప్రదాయిని అని చెప్తారు. అదేవిధంగా సంతానం కూడా లేనివారు అమ్మవారికి మొక్కుకుంటే కనుక తప్పనిసరిగా సంతానం కలుగుతుందని కూడా చెప్తారు. దక్షిణ కాళీ అమ్మవారి కింద ఈ శ్రీ కాళికా భవానీ శక్తి అమ్మవారు ప్రసిద్ధి. చాలా గొప్పగా ఉంటుంది ఆలయం చూస్తుంటే. చిన్న ఆలయం చెప్పాలి అంటే ఎక్కడ ఉంటుందిరా అంటే 4 రోడ్ల కూడలిలో ఉంటుంది ఆలయం. విశేష నిర్మాణాలంటే కొత్తగా నిర్మించిన ఆలయానికి పైన కింద గోడల మీద వెలుపల అన్ని పక్కల కూడా రకరకాల దుర్గా మాత రూపాలను అన్నింటినీ పెట్టించారు. గజస్తంభం ఉంటుంది. చక్కగా నిత్య పూజలు జరుగుతాయి ప్రతిరోజును. ముఖ్యంగా దసరాలలో చెప్పాలంటే ఆ శక్తి పటాలు ఎలా అయితే పూరిలో స్వామివారు తరలి వస్తారో అదేవిధంగా అమ్మవారు కూడా ఇంటింటికి వెళ్ళి కుంకుమ, పసుపు కుంకుమ స్వీకరిస్తుందని కూడా భక్తులు విశ్వసిస్తారు. ఆలయం విజయవాడకి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మచిలీపట్నంలో ఉంది. కుదిరిన వారు తప్పనిసరిగా వెళ్ళండి, దర్శించుకోండి అమ్మవారిని, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియోని 10 మందికి పంచండి. మన క్షేత్ర సమాచారం ద్వారా పరిచయం చేస్తున్న ఆంధ్రప్రదేశ్లోని ఆలయాల గురించి అందరికీ తెలిసేలా మీ వంతు సాయం మాకు చేయగలరని చెప్పి కోరుకుంటున్నాం. మీ కామెంట్, మీ లైక్ మాకు చాలా చాలా ప్రోత్సాహాన్ని ఇస్తాయి. తప్పనిసరిగా మీ కామెంట్ పెట్టండి. వీడియో చూసిన తర్వాత వీడియోని ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. చరిత్ర, ఆలయ విశేషాలు అన్నీ కూడా వీటిలో మేము అందిస్తున్నాం. శ్రీమాత్రే నమః.